అరే వేణుగోడు ఏడ్రా?
వస్తున్నాడు రా.
కొత్త షూ, కొత్త బట్టలు, ఐఫోన్ బాగానే పెట్టినట్టున్నారు మీ అత్తారు.
అరే ఆడికేట్రా, లత్తోళ్ళు బాగా ఉన్నోళ్ళు. అగో వస్తాడ్రా.
రారా.
ఏట్రా మంచి గ్లామర్ వచ్చావు అత్తారింటికి పండక్కి వెళ్ళిన తర్వాత.
మన కోసం ఎంత గొప్ప అనుకుంటుండ్రు.
ఆడికేంట్రా, వాళ్ళ అత్త బంగారారా బాబు.
ఏటనుకుంటున్నావు మా అత్త అంటే? మరి మనం మంచం మీద కూర్చుంటే కాలు కూడా కిందన పెట్టకుండా చూసుకుంటది మా అత్త. ఏం కావాలన్నా మన దగ్గరికి వస్తది. మహారాజు కంటే ఎక్కువ చూసుకుంటది.
పోరా ఆపరా నీ డూబులు. నేను మొత్తం చూశాను, వాళ్ళ అత్తోళ్ళు ఎంత బాగా చూసారో అన్నీ చూశాను. ఒకసారి ఇటు చూడు.
ఛీ, దీని అమ్మ జీవితం ఇదేం పనిరా నాకు. ఏ
ఇదేంటి అత్తారింటికి వచ్చి ఈ పనులు చేస్తుండు?
ఇంజనీర్ చదువుకున్న నా చేత ఇంగ్లాకులు ఏర్పడుతుంది.
ఒరే అల్లుడు, ఆ అప్పడాలతే.
దీని అమ్మ అత్తారింటికి వచ్చినా పని చేయడానికి వచ్చాను నేను. ఆకలేస్తుంది, ఏమి నెట్టండి బాబు.
కాలు కింద పెట్టలేదు.
అమ్మ దొరికిపోయినరా బాబు.
షర్ట్ లేదు కాబట్టి నలగలేదు.
ఇంక సావు దెబ్బ తెరీలు.
ఆపరా, ఎందుకురా?
నీకేట్రా మీ అత్తోళ్ళు ఉన్నోళ్ళు.
ఓన్లే ఈడైనా సపోర్ట్ చేస్తాను.
ఎవర్రా ఉన్నోళ్ళు? 3 రోజులు పనులు సెలవెట్టిన బాత్రూమ్లు కూడా నా చేత కడిగిచ్చారా.
బాత్రూమ్ కడిగావా?
ఏట్రా చేత్తోట బ్రష్ తోట?
ఈడేదో సపోర్ట్ చేస్తాడు అనుకున్నాను కానీ ఈడు మన బాప్తే.